సో ఇవే అనమాట రాతి గుండెకాయలు అంటే కోడి రాతి గుండెకాయలు అనమాట. బాగా మొత్తం వేస్ట్ అయిపోయింది చూడండి. ఇందా. ఇంకేం కావాలా? ఇంకేం కావాలా? అదే ఉండేది. ఈ కాయని కూడా చూద్దాం ఒకసారి. కాయ అయితే బాగా నీట్గానే ఉంది. సో లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సో ప్రస్తుతానికైతే రాతి గుండెకాయల ఫ్రై అనమాట. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ప్రస్తుతానికి గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే 9:30, 9 అవుతుంది అనమాట. 9, 9:30 అవుతుంది. సో ప్రస్తుతానికి ఇంకా అన్నం అయితే భోజనం చేసేద్దాం. ఇదిగోండి, మనకి అన్నం అయితే రెడీగా వేసి పడేస్తున్నారు అనమాట. సో జీవన అయితే ఆడ వంట చేస్తూ ఉంది. సో ఇక్కడ అమ్మ అయితే పూలు కడతా ఉందన్నమాట. చూడండి, ఇది ఒక కొత్త స్టైల్ అనమాట, కాలుతో పూలు కట్టేదన్నమాట. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి చూడకుండా ఉంటే షార్ట్ వీడియో ఒకటి పెట్టాను, చూడండి ఒకసారి అయితే. బాయ్ చెప్పాడు. ఏంది డాడీ? ఏంది మామ? ఏ డాడీ ఏంది?
కొంచెం నెమ్మదిగా ఉందామంటే ఇంకొద్ది కూడా పూడుస్తాను నేను.
అప్పచ్చా యాడుందా? కో ఎత్తిచ్చే మమ్ము.
ఎత్తించుకో.
బో తినేది లేదా? అప్పచ్చ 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 అనేదా?
అప్పచ్చు
ఏముండదు అప్పచ్చ?
తింటా అంటే ఊరికే వస్తా ఉంటాయి లప్పచ్చి.
ఇందా. ఇంకేం కావాలా? ఇంకేం కావాలా? అదే ఉండేది. ఇంకేం లేదు డాడీ, ఇంకేం లే. ఆ బండి అయిపోయింది. ఏదా? ఓ దాన్ని ఎత్తి కింద పెట్టు అంటాను చూడు బేషన్ని. ఏందే బేషన్ కింద పెట్టాలనా?
నువ్వు ఇప్పుడు మనిషి కాదు, ముట్టి నువ్వు.
అందా ఎత్తుకో. ఏముండదు అడా? ఆడేమిలే పప్పు.
తింటాది వాళ్ళని అడగదు. తినే చూడు ముట్టి మాటలు ఎవరు మాడుతున్నారా అని ఉంటుంది.
ఏ డాడీ మాట్లాడా? మాట్లాడు బాబు, ఫోన్ మాట్లాడు. ఈ అంటే ఈ
ఇందా మాట్లాడమా. ఇసుకోలు తెరిచింది అతక చేసేస్తాంలే.
వాంచని పడాల చెప్పేసి వస్తాను మేడం కాడ.
మాట్లాడు.
చూడాడ చెవులో పెట్టుకొని ఉంది పెరికి.
ఏ
నాకు కదా చెప్పేది నువ్వు వసంతమ్మకి ఎందుకు చెప్తావని పెరుక్కుంటున్నది.
ఏమను ఏమను
అడుగాడ ఏమని వింటా ఉన్నా చెవులో పెట్టుకొని. అది అడుగురు చేస్తావా మెసేజ్ వచ్చింది చూడండి.
అదన్నా తిన్నే ఇంకేం తినేదిలా పాడులా పాలు గీలనా అవనా రీతిగా తింటే కదా అదన్నా కూడా నాలుగు తినేది అంతే. కర్రీ పాత్ర ఒకటే. ఇవే అనమాట రాతి గుండెకాయలు అయితే. ఒకసారి బాగా చూపించు పైకెత్తి. సో ఇవే అనమాట రాతి గుండెకాయలు అయితే, కోడి రాతి గుండెకాయలు అనమాట. బాగుంటుంది ఫ్రై చేసుకోవాలంటే అయితే, బాగా మసాలా వేసి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే గట్టిగా ఉంటుంది కూర అయితే. సో జీవన తెమ్మని చెప్పింది కాబట్టి సో పోయి తీసుకొచ్చినాం అనమాట. ప్రస్తుతానికి నేనైతే తిన్నాను అనమాట. సో అమ్మ జీవన వీళ్ళకి ముగ్గురు కోసమే అనమాట. ఒక హాఫ్ కేజీ అయితే తెచ్చినాము. సో ఫ్రెష్గా ఉన్నాయన్నమాట చూడండి. ఫస్ట్గా ఉప్పు పసుపు పొడి వేసుకొని బాగా వాడ్చుకోవాలన్నమాట కూరనైతే. ఎందుకంటే మనకి వాసన నీసు వాసన అనేది రాకూడదంటే పసుపు ఉప్పు వేసుకొని వాడ్చుకుంటే మనకి బాగుంటుంది అనమాట. స్మెల్ అనేది రాదనమాట, పచ్చి వాసన. అదే
టైం
టైము 11:15 అవుతుంది. అయిపోయిందా ఫ్రై? సో ఒకసారి జీవన ఫ్రై అయితే చేసిందంట, చూద్దాం ఎలా చేసిందో. సో ఇదిగోండి ఫ్రెండ్స్, సో ప్రస్తుతానికైతే రాతి గుండెకాయల ఫ్రై అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. సో మన హెల్త్కి కూడా మంచిదనమాట. సో ఇదైతే సో ప్రస్తుతానికైతే ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఒకటైతే తిని చూద్దాం. కారం తక్కువ.
చాలా పిల్ల తినేది, ఆ పిల్ల
చాలంటవా? అయితే కొద్దిగా కారం అయితే తక్కువైంది కానీ టేస్ట్ అయితే బాగానే ఉందన్నమాట. ఎక్కువగా తినకూడదు అనమాట చికెన్ కానీ ఏది కానీ చేపలు కానీ చికెన్ కానీ ఎక్కువ తినకూడదు అనమాట నేనైతే, ఎందుకంటే ట్యాబ్లెట్లు వాడుతున్నాను కదా సో అలర్జీకి. సో దానివల్ల అయితే ఎక్కువగా చికెన్ అయితే నేను తినేది లేదు ఈ మధ్యలో. అందుకే వీడియోస్ కూడా కొద్దిగా తగ్గిపోయినాయి అనమాట. చికెన్ వీడియోలు అవన్నీ మామూలు వీడియోలు అయితే సో ఎక్కువగా తినకూడదు. మా ఇంట్లో వాళ్ళు అయితే తింటూ ఉంటారు అనమాట, వాళ్ళకైతే తెచ్చిచ్చేస్తాను. సో నేనైతే తినేది లేదనమాట. టైం అయితే 11:15 అవుతుంది. సో ఎండ అయితే చూడండి ఎట్లా ఉందో మన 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 లొకేషన్లో అయితే. మధ్యాహ్నం నుంచి మళ్ళీ 3-4 గంటలకంతా మబ్బులు వేసుకునేస్తుంది, మళ్ళీ వర్షం వచ్చేలాగానే ఉంటుంది కానీ రాదనమాట. ఇప్పుడు 4-5 రోజులుగా వర్షం అయితే లేదు. ప్రస్తుతానికి జీవన అయితే మునగాకైతే వలుస్తుంది అనమాట. సో అక్కడ పప్పు కూర పెట్టున్నారనమాట పొయ్యి మీద అయితే. సో దాంట్లో వేసేదానికైతే మునగాకు వదిలింది. మధ్యాహ్నం భోజనం అయితే చేస్తున్నాం అనమాట. సో అందరూ అయితే ఒకేసారి కూర్చొని అయితే భోజనం చేస్తాం. టైం అయితే ఇప్పుడు 1 అవుతుంది, ఒకటేమో అవుతుంది టైం. సో అమ్మ అండ్ జీవనావులు అనేది తెచ్చారు కదా, సో కోడి రాతి గుండెకాయలు అనమాట. సో ఫ్రై చేసుకునేసి అయితే తింటాను అనమాట. సో నాకైతే ఈ ఊరుగులు ఇచ్చారు. సో పప్పు కూర, మునగాకు పప్పు అనమాట. సో ప్రస్తుతానికి ఇంకా నేను తినకూడదు కదా, నాన్ వెజ్ తినకూడదు కాబట్టి సో ప్రస్తుతానికి వాళ్ళే తింటున్నారు అనమాట. ఏందా ఏయ్యా డాడీ చీ కూర వద్దా? చీ కూర కూర చీ కూర వద్దా? కావాలా కావాలా వద్దా? కావాలా కావాలా? సరే తిను తిను డాడీ, ఎత్తుకో తిను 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 తిను.
కొనేది చూడు, గూటి పంది మధ్యాహ్నం పోతుంది కద్ది.
అట్టనా పస తెలిసిన ఆ సావు రోజైతే తెలుసా?
తినేదాని మీద ఉండాలి మాయి.
అదేందో తినేదానికి కూడా
తినాల మార తోలు తినేసి ఇదనాల కుటి లేని వాళ్ళు మేలు తుండు తుండుకుంటారు.
తినేదానికి ఏందో అట్ట పాలు మారుతారబ్బా ఇలా.
ఏందబ్బా,
నాకు ఈ చిత్రం కూడా అదేమో ఎట్టా తింటారు అట్నే. పోయి చూడు పో, సాయంత్రం అయితే పోయి చూడు పుత్తూరు పో. సాయంత్రం
యాడికి పొడుస్తారు టౌన్కి తిన్నా తిరగన్నా
అయితే చూడు పోయి ఆడ చూసినా అంగిట్ల కాడ ఉంటారు ఆడవాళ్ళు మొగలు గుంపులు గుంపులుగా తింటూ ఉంటారు. పానీపూరీలు, బజ్జీలు, బోండాలు, సమోసాలు, జ్యూసులు గీసులు, ఇడ్లీలు, టిఫిన్లు ఎట్లా ఉంటాయో. ప్రస్తుతానికైతే మనం ఇంకా మామిడిపండు ఒకటి తిందాం అనమాట. సో మన తోటలో కాసిన మామిడికాయలు అనమాట. సో బేనిసా పండు అనమాట. ఇదిగోండి ప్రస్తుతానికి ఇదే మన చెట్లో కింద పడిపోయిన పండ్లు అనమాట ఇవైతే. సో ప్రస్తుతానికి ఏదైనా ఒక కాయ అయితే కోద్దాము. సో ఫ్రెష్గా ఉందన్నమాట మామిడికాయ అయితే.
చూద్దాం, మాగిపోయింది కదా ఇది. ప్రస్తుతానికి దీన్ని కోసి అయితే తిందాం, ఎలా ఉందో టేస్ట్ అయితే చూద్దాం ఒకసారి. ఎంతో ఇష్టంగా పెద్ద కాయ, పెద్ద మామిడికాయ బాగా మాగిందని ఎత్తుకుంటే ఆఖరికి లాస్ట్కి నిరాశపరిచింది అనమాట మామిడికాయ అయితే. ఒకసారి ఏమైందో చూడండి. ఇదిగోండి, పైకి బాగానే ఉంది కానీ మొత్తం పురుగులు అనమాట. మొత్తం పురుగులు పట్టిపోయినాయి, చెడిపోయినాయి కాయ అయితే. తినకూడదు చెడి, మొత్తం పురుగులు పడిపోయినాయి. సో చాలా నిరాశ పడిపోయినా అనమాట. ఎంతో ఆశగా కోసి తిందాం మాడిపండు అనేసి అనుకున్నాం. సో మొత్తం వేస్ట్ అయిపోయింది అయితే చూడండి. రెడీ, అది బాగా బాగా చూడు, బాగా పురుగులు. దానికి ఇప్పుడైతే ఇంకొక కాయ చూద్దాం. సో మొత్తం ఒక 1 2 3 కాయలు అయితే మాగున్నాయి. సో ఇవైతే మొత్తం పచ్చికాయలు అనమాట. సో ఇది ఈ కాయ కూడా చూద్దాం, ఇది కూడా బాగానే ఉంది పైకి అయితే. సో ఇది ఎంత మాత్రం చూద్దాం ఒకసారి కోసి అయితే. ఈ కాయ కూడా చూద్దాం ఒకసారి. కాయ అయితే బాగా నీట్గానే ఉంది. సో లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
బా దేనికి అట్లుండయి అవి?
ఇది కూడా పూసింది, చూడు పురుగులు. ఇది కూడా చెడిపోయింది అనమాట. చూడండి పురుగులు అయితే ఉన్నాయి. సో కదలుతా ఉన్నాయి పురుగులు. వేస్ట్ అయిపోయినాయి అనమాట కాయలు. ఎందుకు ఎట్లా ఉన్నాయి ఇవే?
అన్నీ అట్లా చెప్తున్నారు. కోస్తే పురుగులు.
బాగా పైన బాగానే ఉన్నది, ఇలా పైన బాగానే ఉన్నది కాయ ఏమో, మచ్చల బొక్క బొక్కలు ఏం లేదు. లోపల మాత్రం కుళ్ళిపోయినాయి, అంటే పురుగులు పట్టిపోయినాయి, తెల్ల పురుగులు పట్టిపోయినాయి కదా. ఇంకొక పండు అయితే ఎత్తుకున్నాం అనమాట. ఇది మూడో పండు అనమాట. సో ఇది కూడా బాగానే నీట్గానే ఉంది పైకి చూడండి, పైకి అయితే బాగా నీట్గానే ఉంది.
పోనీ నాకు వద్దా.
సో లోపల అయితే మొత్తం పురుగులు పట్టిపోయినాయి అనమాట. ఒకసారి దీన్ని కూడా టెస్ట్ చేద్దాం.
ఉమ్.
ఇది కూడా పురుగులే,
పురుగులు.
ఇది కూడా పురుగులే ఉన్నాయి చూడు, తెల్ల పురుగులు ఉన్నాయి చూడు.
బాగా పురుగులే ఉండేది
ఎందువల్ల ఇట్టా?
నేను ఈ సంవత్సరం పురుగులు.
సో ప్రస్తుతానికి ఇంకా కోసి అయితే ఆవు పెడతాం.
ఏంది సెందూరు పండ్లు, సెందూరు పండ్లు ఏం పండ్లు అన్నీ కేజీ 50 రూపాయలంట. ఒక గంప ఒక కేజీ దేని చెప్తా ఉండింది.
ఎవరా?
నిన్న బుజ్జమ్మ ఫోన్ చేస్తే చెప్తా ఉండింది. ఏమో.
ఏ మామిడి పండ్లు బాగాలేదనమాట. సో మొత్తం పురుగులు పట్టిపోయినాయి. పైకి అయితే పండ్లు బాగానే ఉన్నాయి. సో పురుగులు పట్టిపోయినాయి అనమాట లోపలికైతే. సో మొత్తం కట్ చేసి అయితే మన ఆవుకైతే సాయంత్రం నీళ్ళు పెడతాం కదా, సో ఆ నీళ్ళల్లో అయితే వేసేద్దాం. ప్రస్తుతానికి ఈ బుట్టలు అయితే వేసేసాం అనమాట. బుట్టలు అయితే బయట పారేసాం అనమాట. సో మొత్తం పండు వరకే బుట్టలు వేసి ఆవుకైతే పెట్టేస్తాం అనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడే టైం అయితే 2:30 అవుతుంది అనమాట. కాసేపు ఎండకైతే కాసేపు పడుకొని రెస్ట్ తీసుకున్నాం అనమాట. సో ప్రస్తుతానికి మన వాళ్ళు అయితే పాప పనుకుంది, జీవన పనుకుంది అనమాట. అమ్మ అయితే ప్రస్తుతానికి ఆవును తోలుకొని వెళ్ళి ఉండదు. సో చూడండి ఒకసారి లొకేషన్ అయితే మళ్ళీ చేంజ్ అయిపోయింది అనమాట. ఇదిగోండి లైట్గా మబ్బులు ఎక్కుతున్నాయి చూడండి. ఇప్పుడు టైం అయితే 2:30 అవబోతుంది. సో లైట్గా మబ్బులు అయితే ఎక్కుతున్నాయి అనమాట. వర్షం వచ్చేలాగానే అనిపిస్తుంది. సో పాపకు కూడా నిద్ర వచ్చేసింది. రెడీగా కమ్మిడి అనేది కూడా పప్పేసాను అనమాట. నిద్ర అయితే వచ్చేసింది పాపకి. సో ఇంకా భోంచేసి అయితే ఇంకా తినేద్దాం. భోంచేసి అయితే పడుకోవాలన్నమాట. సో ఇంకా ఎడిటింగ్ వేరే చేయాలి. సో ఇదిగోండి ప్రస్తుతానికైతే జీవన ఇక్కడ అన్నం వేస్తుంది అనమాట. సో ప్రస్తుతానికి ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.